కారు టైర్లు డిస్కులతో సహా చోరీ. సుమారు 75,000 రూపాయలు విలువ చేసే సుజుకి డిజైర్ కారు మూడు టైర్లు డిస్కులతో సహా చోరీకి గురయ్యాయని బాధితుడు మట్టపర్తి వెంకటరమణ మీడియాకు తెలియజేశారు.
కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామం శ్రీనివాసనగర్ తన ఇంటి నివాసంలో సుజుకి డిజైర్ కారు మూడు టైర్లు డిస్క్లను వేరొక కారులో వచ్చి దొంగ కొత్త ఇటుకలను టైర్ పక్కన పెట్టి మూడు డిస్కులతో సహా చోరీ చేశారని, వీటి విలువ సుమారు 75,000 రూపాయలు ఉంటుందని తెలిపారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో అలికిడు వచ్చిందని పక్కింటి వారు తెలియపరచడంతో వచ్చి చూసేసరికి మూడు టైర్లను తీసుకువెళ్లిపోయారని, సర్పవరం పోలీసులకు కంప్లైంట్ కూడా ఇచ్చామని, మాకు న్యాయం చేయాలని, పోలీసుల గస్తీని పెంచాలని, ఈ ఏరియాలో తరచు దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, దీనిపై వెంటనే పోలీస్ వారి చర్యలు తీసుకోవాలని వారు తెలిపారు.
పేరు మట్టపర్తి వెంకటరమణ అండి. రాత్రి 2 to 3 మధ్యలోని తెల్లవారుజామున మా కారు టైర్లు మూడు టైర్లు ఉప్పుకుని వెళ్ళిపోయారండి. కారు టైర్లు మొత్తం అవి డిస్కులతో సహా పట్టుకుని వెళ్ళిపోయారు. కొత్త ఇటుకలు తెచ్చి కారులో వచ్చి పట్టుకుని వెళ్ళిపోయారండి. పక్క ఆవిడకి అలికిడి వచ్చిందని శబ్దం వచ్చిందని లైట్ వేయగానే గబగబా వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతే ఆవిడ నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను వచ్చి చూసినప్పుడు మూడు టైర్లు లేవండి. మాకు పోలీసు వారు న్యాయం చేయాలి. అలా ఇంచుమించుగా ఒక్కొక్క టైరు ఏమో 75,000 వరకు ఉంటాయండి.